రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడు నాడు telangana ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా గులాబీ జెండా ఎగరవేసి ఉద్యమాన్ని, మలిదశ ఉద్యమాన్ని మలుపు తిప్పిన మహానాయకుడు. అరవై ఏళ్ల telangana ఉద్యమ చరిత్రపై కేసీఆర్ అనే ఒక చెరిగిపోని, చెరిపేయలేని సంతకం చేసిన నాయకుడు పెద్దలు కేసీఆర్ గారి నిరాహార దీక్ష ఈ మహోజ్వల ఉద్యమాన్ని మలుపు తిప్పిన రోజు అనే విషయం మనందరికీ కూడా తెలుసు. ఇరవై తొమ్మిది నవంబర్ రెండు వేల రెండు వేల తొమ్మిది స్వరాష్ట్ర కళ సాకారానికి పునాది వేసిన రోజుగా telangana చరిత్రలో నిలిచిపోయే ఒక శుభదినం. మూడు కోట్ల telangana ప్రజలు ముక్తకంఠంతో ఆనాడు మా telangana మాకు కావాలి అని కేసీఆర్ సచ్చుడో telangana వచ్చుడో అని తెగువను ప్రదర్శించిన నాయకుడికి అండగా నిలబడి దేశ రాజకీయ వ్యవస్థనే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా కదిలించిన ఒక సందర్భం దీక్షా దివస్. అందరినీ మెప్పించి ఒప్పించి దేశ రాజకీయ వ్యవస్థను, రాష్ట్రంలో ఉండే రాజకీయ వ్యవస్థను కులాలకు మతాలకు అతీతంగా అందరినీ కూడా కలిపిన ఒక సందర్భం దీక్షా దివస్. నాటి సమైక్య రాష్ట్రంలో అప్పుడున్న congress పరిపాలనలో telanganaలోని ప్రతి వర్గం, ప్రతి మనిషి బతుకు ఛిద్రమైపోయిన పరిస్థితి. మళ్ళీ ఈ రోజు ఆ పరిస్థితులు తిరిగి కనబడతా ఉన్నాయి. అదే నిర్బంధం, అదే అణిచివేత, అవే దుర్భర పరిస్థితులు, అవే ఆందోళనకరమైన నేపథ్యం మళ్ళీ ఒకసారి congress ప్రభుత్వం రాగానే కనబడతా ఉన్నది. నాడు ఢిల్లీ మెడలు వంచి telangana సాధించిన కేసీఆర్ గారి స్ఫూర్తితో నేడు మళ్ళీ ఒక్కసారి రెండు ఢిల్లీ పార్టీల మెడలు కూడా వంచక తప్పని పరిస్థితి telanganaలోని ప్రతి పౌరుడికి కూడా ఉన్నది. congress కు అధికారం ఇస్తే తిరిగి telanganaలో బతుకు అంధకారమయమైపోయిన పరిస్థితి అనే మాట ఈరోజు ఒక వర్గం కాదు, గ్రామీణ ప్రాంతాల్లో ఉండే రైతులను మొదలు పెడితే, పట్టణ ప్రాంతాల్లో ఉండే ఆటో సోదరుల నుంచి మొదలు పెడితే, hyderabad లో ఉండే నిర్మాణ రంగంలో ఉండే కూలీల దాకా, ఇవాళ అట్టడుగు స్థాయి నుంచి సంపన్న వర్గాల దాకా ప్రతి ఒక్కరు కూడా ఇవాళ బాధపడుతున్న రోజు congress ప్రభుత్వంలో telanganaలో కనబడతా ఉంది. అందుకే ఈ దీక్షా దివస్ నుండి స్ఫూర్తి పొంది పదిహేనేళ్ల కిందట కేసీఆర్ గారు ఎట్లయితే ఆనాడు తన సంకల్ప బలంతో అందరినీ కూడా ఒప్పించి మెప్పించి అందరినీ కలిపి ఏ రకంగానైతే ముందుకు పోయినామో అదే పద్ధతిలో congress కబంధ హస్తాల నుండి నాలుగు కోట్ల telangana ప్రజలను కాపాడుకోవడానికి మరో సంకల్ప దీక్ష కూడా చేపట్టాల్సిన తరుణం ఆసన్నమైంది. ఆనాడైనా ఈనాడైనా ఏనాడైనా telanganaకు పెద్దలు ప్రొఫెసర్ జయశంకర్ గారు ఎప్పుడు చెప్పేది, స్వీయ రాజకీయ అస్తిత్వమే శ్రీరామ రక్ష అని చెప్పేది.